ప్రధానంగా నాసిరకం కోల్ని కమిషన్ తీసుకొని కక్కుర్తిపడి గత 35 ఏళ్లలో ఎన్నడూ వాడనటువంటి నాసిరకం కోక్కును వాడుతున్నారు. కోకింగ్ కోల్ అనేది చాలా కీలకమైనటువంటి స్టీల్ ప్లాంట్లో కోకో అండ్ ఫస్ట్ డిపార్ట్మెంట్. దానిలో ఈ నాసిరకం వాడడం వల్లనే నాణ్యత అనేటువంటిది బాగా పడిపోయింది. సరుకులు రిజెక్ట్ అవుతున్నాయి, కొనుగోళ్లు తగ్గిపోతున్నాయి. ఒక్క జూలై నెలలోనే 125 కోట్లు నష్టాలు వచ్చాయి. కానీ అంతకుముందు 2 బ్లాస్ట్ ఫర్నేస్లు నడిచినప్పుడు ఏప్రిల్ మే నెలలో 126 కోట్లు లాభాలు వచ్చాయి.
గ్యాప్ ఉంది దగ్గర. అరే క్యాప్ కొంచెం మార్చు కదరా లేకుండా
దీనికి కారకులు ఎవరు? దీని మీద సిబిఐ విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
నేనున్నాను.
నాసిరకం కోల్ని దిగుమతి చేసేదానికి దిగుమతి చేసుకున్నదే వాడతాం మనం.
చెప్పాలి కదా, వాళ్ళకి తెలియదు కదా.
కానీ మార్కెట్లో అయితే కమిషన్ వస్తుంది. బయట ఓపెన్ మార్కెట్లో వాళ్ళకి కావాల్సిన వాళ్ళ దగ్గర ఈ కమిషన్ తీసుకొని ఈ కోల్ని కొనుగోలు అనేటువంటి చేశారు. ఎంత దారుణం అంటే మనకు సున్నపురాయి గనులు ఉన్నాయి. జగ్గయ్యపేట మన ఓన్ మైన్స్ ఉన్నాయి, క్యాపిటివ్ మైన్స్. సున్నపురాయి దానికి పెద్ద విలువ ఎక్కువ లేదు. కానీ సున్నపురాయి అనేది స్టీల్ మెల్టింగ్ షాప్లో దాన్ని కలిపితేనే మలినాలన్నీ కూడా తొలగి స్వచ్ఛమైన స్టీల్ తయారవుతుంది. అటువంటి స్టీల్ మెల్టింగ్ షాప్లో 2 రోజులు సున్నపురాయి లేదు, లైమ్ స్టోన్ లేదు. లైమ్ స్టోన్ లేక 2 రోజులు పూర్తిగా ఎస్ఎంఎస్ ఆగిపోయింది, ఉత్పత్తి ఆగిపోయింది. బ్లాస్ట్ ఫర్నేస్లో కన్వేయర్ బెల్ట్ మెయింటెనెన్స్ లేక కన్వేయర్ బెల్ట్ కట్ అయింది. కట్ అయితే దాన్ని సాఫ్ట్ విరిగిపోయింది. కార్మికులు దీన్ని కట్ చేశారని సిఎండి దాని మీద పోలీస్ కంప్లైంట్ ఇప్పించాడు. కార్మికులు ఎవడు, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఎవరు కట్ చేశారో రుజువు చేయాలి మేనేజ్మెంట్, ఎవరు కట్ చేశారో చూపించాలి. ఇన్ని రోజులైంది, ఎందుకు ఎవరు కట్ చేశారో ఎందుకు తేల్చలేదు నువ్వు? ఇంపాసిబుల్. దాన్ని కట్ చేయడం అనేది ఒక సెకండ్కి 2 మీటర్ల స్పీడ్లో వెళ్ళుద్ది. అది రబ్బర్ కన్వేయర్ బెల్ట్ అంటే మామూలుగా ఉత్త రబ్బర్ కాదు, అందులో స్టీల్ కూడా ఉంటాయి, ఇంత మందంగా ఉంటుంది. సాఫ్ట్ విరిగిపోవడం వల్ల అనేది అందరికీ తెలుసు. కానీ కార్మికుల మీద నెపం నెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా బెల్ట్ కట్ చేశారు అని ప్రచారం చేయడం అనేది Vizag steel plant white elephant, తెల్ల ఏనుగని, కార్మికులు గోస్ట్ ఎంప్లాయీస్ పనులు చేయకుండా జీతాలు తీసుకుంటున్నారని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా ప్రచారం చేస్తున్నారు. రాష్ట్ర ప్రజల్లో Vizag స్టీల్ ప్లాంట్ అంటే సెంటిమెంట్ ఉంది.
ఇది ఎలాగన్నా ఉండాలా ప్రభుత్వ రంగంలో ప్రజలు కోరుకుంటున్నారు. అందుకోసం దాని నుంచి చెడగొట్టడానికి కావాలని ఈరోజు కార్మికుల మీద దుష్ప్రచారం అనేటువంటిది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అందుకని ఈ కోకింగ్ కోల్ మా మెయిన్ డిమాండ్ ఏమంటే, కోకింగ్ కోల్ ఈరోజు కమిషన్ తీసుకొని మార్కెట్లో కొనుగోలు చేసినటువంటి దాని మీద సిబిఐ విచారణ చేయాలి. విచారణ చేయండి. ఇందులో నష్టాలు ఏమిటో, నష్టాలు వస్తున్నాయని చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు కదా, ఈ నష్టాలు వచ్చినటువంటి దానికి కారకులు ఎవరో చంద్రబాబు గారిని సమీక్ష చేయమన్నాడు. నేను ఆయన సమీక్ష చేస్తాను, మేము తొందరగా చేయమని అడుగుతున్నాం. ఎవరు దోషులో తేల్చమని అడుగుతున్నాం. సిఎండి దోష, సిఎండి చేస్తున్నటువంటి పని సరైందా తప్పుడు పనులా? 3 బ్లాస్ట్లకి మేము డబ్బులు ఇచ్చాం, 3 బ్లాస్టులు నడిపిస్తాం అని చెప్పడం, ప్రచారం చేయడం కాదు. వాస్తవంగా Vizag స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి క్వాలిటీ అనేటువంటి దాన్ని ఈరోజు మెయింటైన్ చేయకుండా చేస్తే Vizag స్టీల్ ప్లాంట్ నష్టాలు అనివార్యమైపోతాయి. దానికి ఉన్నటువంటి ఏకైక బ్రాండ్ నేమ్ క్వాలిటీ అనేటువంటి Vizag steel plant brand name. అందుకని రోజుల తరబడి ట్రక్కులు అలాగే ర్యాకులు వెయిట్ చేస్తుంటాయి. ఎప్పుడు మెటీరియల్ వస్తే వచ్చిన వెంటనే కొనుగోలు అనేది అవుతుంటుంది. 4 ఏళ్లు కంటిన్యూగా విదేశాలకు ఎగుమతులు అనేటువంటి చేశాం. దానికి బెస్ట్ అవార్డులు వచ్చాయి. కానీ ఈరోజు నాసి రకంతో నడిపేటువంటి స్టీల్ ప్లాంట్గా ఈరోజు రివార్డులు అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. సెయిల్లో ఉత్పత్తి వ్యయం 50% మాత్రమే మొత్తం వ్యయంలో. ఒక టన్ను 55,000 అయితే 50,000 దాకా దానికి వ్యయం అయితే అందులో 25% మాత్రమే సెయిల్లో ఖర్చు అవుతుంది. కానీ మనకి Vizag స్టీల్ ప్లాంట్ ఈరోజు 75% రా మెటీరియల్ ముడి సరుకు పరిస్థితి ఏర్పడింది. ఎందుకనంటే మార్కెట్లో ఎక్కువ ధర పెట్టి కొనడం వల్ల, నాసిరకం ఒకటే కాదు, ఎక్కువ ధర పెట్టి కొనడం వల్ల ఈరోజు వ్యయం అనేటువంటి ఉత్పత్తి వ్యయం అనేది భారీగా పెరిగింది, భారీగా పెరిగింది. దీనికి కారకులు ఎవరు అంటే Vizag స్టీల్ ప్లాంట్ని దెబ్బతీయడానికి అనేక తప్పుడు పద్ధతులను అవలంబించే విధంగా సిఎండి ఈరోజు కుట్రలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ తప్పుడు వైఖరి వల్లనే Vizag స్టీల్ ప్లాంట్కి నష్టాలు వస్తున్నాయని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. కాదని రుజువు చేయమన్నాడు. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం సిఎండి దోషి, ఇన్ఛార్జ్ సిఎండి, డైరెక్టర్లు లేరు, అనేక మంది ఈడీలు అసలు లేరు. ఎవరితోనూ ఇదివరకు టీం వర్క్ అని ఉండేది.
క్వాలిటీ అనేటువంటిది బెస్ట్ క్వాలిటీకి టీం వర్క్స్ అని ఉద్యోగుల్ని కూడా అందరూ ఉంటారు. అందులో క్వాలిటీ తయారు చేయడంలో కార్మికుల యొక్క సలహాలు సూచనలు చేయడం అన్నింట్లో వాళ్ళ పాత్ర ఉంటుంది. ఇప్పుడు అసలు కార్మికులు కాదు, యూనియన్లతో కూడా, యూనియన్లని కూడా మేనేజ్మెంట్ ఎంటర్టైన్ చేయడం వల్ల, యూనియన్లు పిలవడం వల్ల, ఉత్పత్తిలో భాగస్వామ్యం చేయడం వల్ల కార్మికులు ఒక శత్రువులాగా దోషుల్లాగా చిత్రీకరించి కార్మికుల మీద నెపం నెట్టి నేరాలు తోసేసి నష్టాల్లోని నష్టాలు అని పేరు చెప్పి స్టీల్ ప్లాంట్ని బలహీనపరచాలనేది కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్ర. అందువల్ల ఈ తప్పుడు విధానాలు ఎదుర్కోవాలి. ఇది ఒక్క కార్మిక సంఘాలు ఎదుర్కొనేటువంటిది సాధ్యం కాని పరిస్థితికి ఈరోజు నెట్టబడింది. అందుకని రాజకీయ పార్టీలు జోక్యం చేసుకోవాలి, ప్రజా సంఘాలు జోక్యం చేసుకోవాలి. Andhra Pradesh ప్రజానీకం Vizag స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి ముందుకు రావాలి. వారికి వాస్తవాలు తెలియాలి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రజానీకానికి విస్తృతంగా తెలియజేయాలని ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం.